రంగారెడ్డి జిల్లా పెద్దంబర్పేట్ తారా ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో కలిసి లబ్ధిదారులకు పంపిణీ చేసిన స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy, ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి, గడ్డి అన్నారం వ్యవసాయ market committee chairman Chiluka Madhusudan Reddy, vice chairman CH Bhaskar Chari, Rangareddy జిల్లా collector Narayana Reddy, Abdullapur Met tahsildar Sudarshan Reddy, Abdullapur Met MPDO Srivani, municipal commissioner Ravinder Reddy, DSO మాజీ జెడ్పీటీసీ బింగిదాస్ గౌడ్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీ, పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ పండుగల జయశ్రీరాజు, మాజీ చైర్మన్ చెవుల స్వప్న చిరంజీవి, మాజీ వైస్ చైర్పర్సన్ చామ సంపూర్ణ విజయశేఖర్ రెడ్డి, మాజీ ఫ్లోర్ లీడర్ పసుల రాజేందర్, మాజీ కౌన్సిలర్లు విద్యావతి విజయేందర్ రెడ్డి, సిద్దంకి కృష్ణారెడ్డి, పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, ఇనాంగూడ మాజీ సర్పంచ్ అంతటి యశోద భూషయ్య గౌడ్, అంతటి ధనరాజ్ గౌడ్, పిగ్లిపురం కాంగ్రెస్ నాయకులు కోటా ప్రభాకర్ రెడ్డి, భారీ సంఖ్యలో లబ్ధిదారులు, ప్రజలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ మల్రెడ్డి రంగారెడ్డి అంటేనే అభివృద్ధిని నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడే గొప్ప నాయకుడని కొనియాడారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio.
సుమారు 19 నెలల వైస్ చైర్మన్ గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ స్వాగత పుష్ప గుచ్చాలచే మరి ఆహ్వానించాల్సిందిగా.
పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవనీయులు మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, అదేవిధంగా IT శాఖ మంత్రులు శ్రీధర్బాబు సార్కి సాదరంగా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, అధికారులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డు తీసుకోవడానికి విచ్చేసిన మీ అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి, అంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి కొత్త రేషన్ కార్డ్స్ వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ,
ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు IT శాఖ మాత్యులు దుద్దిల శ్రీధర్ బాబు గారు, ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు, ముందుగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రేషన్ కార్డులు ఇస్తున్నారంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్ననాడు ఊరూర్లో పోయి రచ్చబండ కాడ మీటింగ్ పెట్టి మీకు అర్హత ఉంటే ఎవరికన్నా రేషన్ కార్డులు లేకపోతే చెయ్యి లేపమని ధైర్యంగా అడిగి ఆ రోజులలో మరి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళా ఒక్క రేషన్ కార్డు కూడా ఈ మొన్న 10 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు. ఆ రోజు ప్రతి గ్రామంలో గ్రామ సభ పెట్టి మరి మీకు ఈ అరువులు ఉండి ఇల్లు రానోళ్ళు కూడా ఎవరైనా చేతులు లేపమంటే లేపని పరిస్థితి వచ్చేంత వరకు ఆ రోజు ఇల్లు ఇవ్వడం జరిగింది.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఈ రాష్ట్ర ఇండస్ట్రీస్ పరిశ్రమల శాఖ, IT శాఖ, అసెంబ్లీలో మమ్మల్ని అందరినీ సమస్యల మీద మాట్లాడించే శాఖ మా గౌరవనీయులు శ్రీధరన్న గారు. ఆయన గతంలో మన జిల్లాకు అభివృద్ధి పథంలో ముందుండి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి పని అయింది. దాని మీద నేను ఒకసారి మంత్రి గారితో మాట్లాడితే తప్పకుండా మంత్రి గారు కూడా మన ప్రాంతం కోసం, మన జిల్లా కోసం తప్పకుండా 100కి 100 రూపాయలు ఆయన అండగా ఉంటాడు. దానికోసమే ఈ యొక్క విషయాలన్నీ కూడా మంత్రి గారి ముందట పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మనకు రేషన్ కార్డు ఈడ కేవలం ఈరోజు మనం ఒక మున్సిపాలిటీ, ఒక మండలమే మనకు వచ్చినటువంటి మొత్తం ఈరోజు 10,050 రేషన్ కార్డులు ఈ రెండు మండలాల్లో ఇస్తున్నాం. గతంలో మనకి ఈ రెండు మండలాల్లో 22,436 ఉంటే ఇప్పుడే 10,050 రేషన్ కార్డులను, 10,000 మందికి రేషన్ కార్డులను ఇస్తున్నామంటే మీరు అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు వాళ్ళు చేయాలి అనే తపనతోని ముందుకెళ్తుంది మన ప్రభుత్వం అనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నా. ఎందుకోసం చేస్తున్నామో మహిళా తల్లులందరూ కూడా మీరు ఆలోచించండి. అందుకే ఇంకా లేకుంటే కూడా గతంలో ఉన్నటువంటి మహిళా సంఘాలన్నీ కూడా మీరు మళ్ళా తిరిగి ఆ మహిళా సంఘాల్లో చేరి అభినందనలు తెలుపుతూ మీకు ఇంకా మనకు 4 మున్సిపాలిటీలు, 4 మండలాలు ఉంటే ఈరోజు ఒక్క మున్సిపాలిటీ ఒక మండలానికి ఇచ్చినాం. ప్రతి మున్సిపాలిటీలో నేను నాతో పాటుగా అధికార యంత్రాంగము మంత్రి గారికి వీలైనప్పుడల్లా మంత్రి గారిని కూడా తీసుకొచ్చి ఈ పథకాలన్నీ అమలు చేయించడానికి మంత్రి గారే ముందుంటారని చెప్పి తెలియపరచుకుంటూ మరొక్కసారి అడగగానే మరి మన మంత్రి గారు మనందరికీ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మీ అందరికీ నమస్కారం.
సంక్షేమ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ప్రతి గడప గడపకు సంక్షేమ పథకాలన్నింటినీ అందించాలని నిత్యం తపన పడుతూ కంకణబద్దులై కృషి చేస్తున్నటువంటి మల్రెడ్డి రంగారెడ్డి గారి దార్శనికతకు నియోజకవర్గ ప్రజలందరూ మనసులోనే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారని తెలియజేస్తూ, ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో ప్రజా సమస్యల పట్ల
మంత్రి శ్రీధర్ బాబు గారికి, గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారికి, గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ రామరెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ మధు గారికి, కృష్ణారెడ్డి గారికి కార్యక్రమంలో పాల్గొని మన షాద్నగర్లో, ఈరోజు ఇబ్రాహీంపట్నంలో పరిగిలో కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఈ నెల వచ్చే నెల 10 వరకు కూడా ఈ రేషన్ కార్డులు పేదలందరూ కూడా ఇవ్వడం కూడా జరుగుతున్నది.
గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారానికి వచ్చిన తర్వాత ఎలక్షన్ల ముందు ఏదైతే 6 గ్యారంటీలు
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మార్పు తీసుకొస్తామని, తీసుకొచ్చి తీరుతామని ఎన్నికల కంటే ముందు ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఉన్న ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరొక మార్పుకు ఈరోజు మొదలు పెడతా ఉన్న తరుణంలో మీ అందరి ప్రియతమ నాయకుడు, నిరంతర కృషి వలుడు, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే మా సీనియర్ నాయకులు, సహచర గౌరవ శాసనసభ్యులు పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి గారికి వారి అధ్యక్షతన జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమంలో మరి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర శాసన మండలికి సంబంధించిన చీఫ్ విప్ గారు మరి మహేందర్ రెడ్డి గారు మున్సిపాలిటీ పరిధిలో, అదేవిధంగా మరి అబ్దుల్లాపూర్ మండలానికి సంబంధించిన మరి రేషన్ కార్డులు పంపిన కార్యక్రమంలో మరి వచ్చిన అక్కలు చెల్లెలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ప్రభుత్వం తరఫున వారికి 10 సంవత్సరాలు వేచి చూసి ఈ 10 సంవత్సరాల కాలంలో అనేక సందర్భాల్లో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ రేషన్ కార్డులు కావాలని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మీ బతుకుల్లో మార్పు వస్తుందని ఆలోచన చేసి కనీసం రేషన్ కార్డు ఇయ్యలేని దుర్మార్గమైన పరిస్థితిలో ఆనాడు ప్రభుత్వాలు నడిపిన వారు గత ప్రభుత్వానికి సంబంధించి ఈరోజు ఉదాహరణగా చెప్తా ఉన్న మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ప్రోద్బలంతో కేవలం ఈ పెద్దంబర్పేట మున్సిపాలిటీకి సంబంధించి కానీ అబ్దుల్లాపూర్ మెట్కు సంబంధించి కానీ ఇప్పుడే వారు చెప్పినట్టు 10,050 మరి రేషన్ కార్డులు ఇస్తున్నామంటే ఈ ఉదాహరణకు మీరు ఆలోచన చేసి ఈ 10 సంవత్సరాల కాలం పాటు ఈ 10,000 మందికి నిరంతరం అన్యాయం చేసిన.
ఎవరు పిలిస్తే వాళ్ళే రండి. కాలీన ప్రమీల ఎవరమ్మా?
పిల్ల వచ్చింది ఎన్ని సంవత్సరాలని అడిగిన 10 సంవత్సరాల సార్, మా పిల్ల పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అడుగుతా ఉన్నాం. మన ప్రభుత్వం వచ్చింది, ఈరోజు మాకు రేషన్ కార్డులో మా పిల్ల పేరును చేర్చడం జరిగింది, మాకు సంతోషంగా ఉందని చెప్పడం ఈరోజు మాకు అందరికీ కూడా ఆనందదాయకంగా ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు కేటీఆర్ గారు అడుగుతా ఉన్నారు, అసలు ఫ్యూచర్ సిటీ ఎవరి గురించి? ఆనాడు హైటెక్ సిటీకి సంబంధించి శంకుస్థాపన చేసింది 1992 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో. ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు, ప్రధానమంత్రిగా ఉన్న పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ గారు ఆలోచన చేసిన సందర్భంలో చనిపోయిన కీర్తిశేషులు రాజీవ్ గాంధీ గారు టెక్నాలజీని ఉపయోగించుకొని ప్రగతిని సాధించవచ్చని చేసిన ఆలోచన మేరకు శంకుస్థాపన చేస్తే దినదినాభివృద్ధి అయి ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగానే కాక ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక టెక్ క్యాపిటల్గా నిలిచిన హైదరాబాద్, పెరుగుతూ ఉన్న జనాభా, పెరుగుతూ ఉన్న అవసరాలను కూడా ప్రభుత్వాలు తీర్చి ఖచ్చితంగా ప్రజలకు అవసరాలను తీర్చేసే ఒకటే వైపు నగరం అభివృద్ధి చెందొద్దు, నగరానికి నాలుగు దిక్కుల అభివృద్ధి జరగాలి. దానికి సంబంధించి కూడా ఈ ఫ్యూచర్ సిటీ అనేది ఈ రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి, ప్రధానంగా రాష్ట్ర యువతరానికి సంబంధించి చేస్తూ ఉన్న ప్రయత్నం, వారి బంగారు భవిష్యత్తు గురించి చేస్తూ ఉన్న ప్రయత్నం ఎవరి గురించి అని అడిగేవారు మేము ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాం. ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించి రాబోయే కాలంలో మొత్తం ప్రపంచవ్యాప్తంగానే ఒక నెట్ జీరో సిటీగా చేయాలని, దాంట్లో పరిశ్రమలు రావాలి, ఆ సిటీలో ఉన్నత విద్యా ప్రమాణాలతో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ రావాలి, సాఫ్ట్వేర్ కంపెనీస్ రావాలి, దానివల్ల వేలాది మందికి ఉపాధి దొరకాలి, ఉద్యోగాలు దొరకాలి అనే ఒక లక్ష్యంతో వారి భవిష్యత్తు గురించి ఆలోచన చేసే ఫ్యూచర్ సిటీ చెప్తా ఉన్నాం. అడిగే వాళ్ళ ఫ్యూచర్ గురించి కాదు, మా బాధ్యతల భాగంగా యువతరానికి సంబంధించి ఆ యువతరానికి సంబంధించిన భవిష్యత్తు గురించి ఆలోచన చేసేదే ఈ ఫ్యూచర్ సిటీ అని వారికి తెలియజేస్తా ఉన్నాం.
ఈ నగరం మహానగరంగా ఎదగాలని చేస్తూ ఉన్న ప్రయత్నానికి మీకు వీలైతే తోడ్పాటు చేయండి. 10 సంవత్సరాల కాలం పాటు ప్రభుత్వంలోనూ మీకు ఏమైనా మంచి ఆలోచనలు ఉంటే తెలియజేయండి. కానీ అడ్డుకుంటాం, పరిశ్రమలను రాకుండా అడ్డుకుంటాం, ఉద్యోగాలు రాకుండా అడ్డుకుంటాం. ఈరోజు అన్ని తీర్ల ఒక అడుగును ముందుకేనియము ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు విద్యార్థుల గురించి, ప్రధానంగా నిరుద్యోగ యువత గురించి ఆలోచన చేస్తే మీరు ఆలోచన చేయొద్దు, చేస్తే మేము అడ్డుకునే విధంగా ఉండకుండా ఒక పాజిటివ్ దృక్పథంతో ఎన్నికలు అయిపోయినాయి, ప్రభుత్వం మాదొచ్చింది, మేము చేసే ప్రయత్నంలో చేదోడు వాదోడుగా ఉండటానికి మీకు ఆస్కారం ఉన్నా మీరు చేయలేకపోతే మీరు నిరోధకులుగా మారకుండా. ఈరోజు మేము కోరుతా ఉన్నది ఏంది, ప్రజలకు సంబంధించిన అంశం ఏదైనా కానీ ప్రజల అభివృద్ధికి సంబంధించిన అంశం, ప్రాంతాలను అభివృద్ధి చేయాలి. ఈ నగరాన్ని మహానగరంగా ప్రపంచవ్యాప్తంలోనే ఒక ప్రధానమైన నగరంగా మరి దీన్ని అభివృద్ధి చేయాలనే కాంక్షతో ముందుకు పోతా ఉన్నాం. ఎవరు అడ్డు వచ్చినా ఆగేది లేదు. ఈరోజు మేము ఒక గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దేవుని ఆశీస్సులు ఉన్నాయి, ఆ ఆశీస్సుల మేరకు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. ప్రజల ఆశీస్సుల మేరకు తప్పకుండా ఈ రాష్ట్రాన్ని, ఈ మహానగరాన్ని అభివృద్ధి చేసి తీరుతాం.